ఇక అవినీతి దోపిడీకి కాంగ్రెస్ కేరఫ్గా మారిందని, వారి పాలన గురించి మాట్లాడితే తట్టుకోలేకపోతున్నారని మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్పై ప్రశ్నిస్తే తమ నేత కేటీఆర్పై అవాకులు చెవాకులు పేలుతున్నారని అన్నారు. బీసీలకు అనేక హామీలిచ్చి ఓట్లు దండుకుని ఇప్పుడు బీసీలకు అన్యాయం చేస్తుందని భాస్కర్ విమర్శించారు.
బీసీ వర్గాల ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మొద్దు పాలన గురించి, అవినీతి పాలన గురించి, దోపిడీ రాజ్యం గురించి మా కేటీఆర్ గారు వారిచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాల గురించే ప్రస్తావించడం జరిగింది. దానికి తప్పేముంది? ప్రజాపాలన అన్నారు, కానీ ఇక్కడ 10 నెలల నుంచి జరుగుతున్నది ప్రతీకార పాలన. ఒక బాధ్యత ఉన్నటువంటి ప్రతిపక్షంలో ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకులుగా ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను స్థానిక శాసనసభ్యులు, మంత్రులు ప్రభుత్వం దృష్టికి తీసుకోపోతే వారిపైన ప్రతీకార చర్య తీస్తూ అడిగిన దానికి సమాధానం చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉండి సిగ్గుమాలిన ప్రకటనలతోని ప్రతీకార దాడి చేస్తూ అవినీతి ఆరోపణలు చేస్తూ రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, శాసనసభ్యులు, చైర్మన్ల దాకా మా పైన అనేక ఆరోపణలు చేస్తూ బీసీ వర్గాల ఓట్లు.